ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అష్టలక్ష్మి విగ్రహాలు, అలాగే లక్ష్మీ అమ్మవారు, ఉర్లీలు, లైట్ వెయిట్ దియాసు, ఇంకా నిత్య పూజకు కావాల్సినటువంటి కార్తీక మాసానికి కానివ్వండి, నిత్య పూజకు కావాల్సినటువంటి చాలా ఐటమ్ అయితే ఉందండి. మన అడ్రస్ వచ్చేపటికే ఐపీడీ కాలనీ అండి, Guntur IPD colony, left side 4th line, KSP residency అండి. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల ఏంటంటే మనలాంటి ఇంకొంతమందికి మన వీడియో అనేది షేర్ అవుతుంది. అలాగే ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఆంధ్ర తెలంగాణ 1000 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్, అలాగే అదర్ స్టేట్స్ అయితే 1500 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో మన దగ్గర పూజ ఐటమ్ అయితే లభిస్తుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. డైరెక్ట్గా రావాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చు. మొదటగా మనం త్రిశూలం అండి. త్రిశూలం, ఓంకారం, డమరకం చాలా బాగుందనమాట. 3Dలో వచ్చింది పీస్ అయితే. మనకి హైట్ వచ్చేపటికి త్రిశూలం హైట్ వచ్చేపటికి 4 ఇంచెస్ అండి. చాలా బాగుంది. డమరకం, ఓంకారం, చక్కగా ఈ త్రిశూలము. అలాగే ఇక్కడైతే మనకి ఒక కొండ మీద ఉన్నట్టుగా ఉందన్నమాట. చాలా బాగుంది బేస్ కూడా. ప్రైస్ వచ్చేపటికే 750 రూపీస్. శక్తికి ప్రతిరూపమైనటువంటి త్రిశూలం అండి. ఇది కూడా మనకి 4 ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా బాగుంది. 250 రూపీస్ అండి. నెక్స్ట్ ఉర్లి అండి. ఈ హ్యాండిల్స్తో వస్తుందన్నమాట. హ్యాండిల్స్తో కలిపి మనకి 7.5 ఇంచెస్ అయితే ఉంటుంది. ఈ మధ్యలో అయితే 5 ఇంచెస్ వస్తుందండి. హైట్ వచ్చేపాటికి 8 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి 2500 రూపీస్. చాలా వెయిట్ అయితే వస్తుందండి. ఎంత బాగుందో. మనం ఇలా వాటర్ పోసి ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు, లేకుంటే ఇలా ముక్కల పీట పెట్టేసి ఇలా లక్ష్మీ అమ్మవారిని కూడా డెకరేట్ చేసుకోవచ్చు అండి. వాటర్ పోసేసి ఏ దేవతనైనా మనం పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. లక్ష్మీ అమ్మవారి హైట్ వచ్చేప్పటికి 3 ఇంచెస్ అండి. 3Dలో వచ్చారు అమ్మవారు అయితే. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మహాలక్ష్మి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. 3 లేయర్స్ అయితే వస్తుందండి కమలం. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలా 3 లేయర్స్ కమలంలో కూర్చొని ఉన్నారు అమ్మవారు పద్మాసనంలో. ఎంత చక్కగా ఉన్నారో. ప్రైస్ వచ్చేపటికి 1150 రూపీస్ అండి లక్ష్మీ అమ్మవారు. అలాగే ముక్కాళ్ళ పీట అనమాట. ఇది కూడా మనకి 2.5 ఇంచెస్ అయితే విడ్తుంటుంది. 2.5 ఇంచెస్ అయితే విడ్తుందండి. అలాగే హైట్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ అనమాట. ఎంత బాగుందో. ఇది వచ్చేపటికి 210 రూపీస్ అండి. ఇలాగ సెట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంది. ప్రజెంట్ ఫ్రీ షిప్పింగ్ అయితే నడుస్తుంది కాబట్టి చక్కగా ఈ ఫ్రీ షిప్పింగ్ యూజ్ చేసుకోవచ్చండి. ప్రైస్ కూడా మనం వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్. మీకు షిప్పింగే 200 వరకు కలిసి వస్తుందండి. వెయిట్ ఎక్కువ వస్తుంది కదా ఉర్లి.
నెక్స్ట్ బ్రాస్ ఫినిషింగ్లో అష్టలక్ష్మి సెట్ అండి. చాలా బాగుంది. 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి. అసలు అమ్మవార్లు అయితే ఎంత కళగా ఉన్నారో, చాలా చక్కగా ఉన్నారు. చూడండి, విజయలక్ష్మి అమ్మవారు ఎంత చక్కగా ఉందో. ఇలా మనకి 3.5 ఇంచెస్ అయితే హైట్ వస్తుందండి. అష్టలక్ష్మి సెట్ కాస్ట్ వచ్చేపటికి 3900 అండి. హైట్ వచ్చేపటికి 3.5 ఇంచెస్ ఉంటుంది. అలాగే స్టాండ్ వచ్చేపటికి 1300 అండి. 7 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. హైట్ అయితే 6.5 ఇంచెస్ ఉంటుంది. అరటి పిలకలు అండి, చాలా బాగున్నాయి. 2 సైజెస్ అయితే వచ్చినాయి మన దగ్గర అరటి పిలకలు. ఫస్ట్ వన్ వచ్చేపటికి 9.5 ఇంచెస్ అయితే వస్తాయండి. పెయిర్ కాస్ట్ 2000 రూపీస్. అలాగే సెకండ్ వన్ వచ్చేపటికి 12 ఇంచెస్ అబోవ్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేపటికి 3000 రూపీస్ అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. ప్రజెంట్ అయితే ఫ్రీ షిప్పింగ్ నడుస్తుందండి, చక్కగా తీసేసుకోవచ్చు. Andhra Telangana 1000 rupees, other states అయితే 1500కి ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఎంత చక్కగా ఉన్నాయో అరటి పిలకలు కూడా వెయిట్ ఎక్కువ వస్తాయండి. నెక్స్ట్ 3Dలో అష్టలక్ష్మి సెట్ అండి. వచ్చేప్పటికి 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. చాలా బాగున్నారండి. అసలు అమ్మవార్లంతా కూడా కమలంలో కూర్చొని ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో. మనం వెండిలో చేయించుకుంటే ఎలాగైతే వస్తాయో అలా వస్తాయండి. ఇదిగోండి, క్లీన్ చేస్తే ఇంత చక్కగా ఉంటారు అమ్మవారు అయితే, ఇంత షైనింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఐడల్స్ మనము క్లీన్ చేసుకుంటే బ్లాక్నెస్ అంతా పోతుందండి. చాలా బాగున్నాయి అన్నమాట. హైట్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేపటికి 3900 అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది కదా, చక్కగా బుక్ చేసుకోవచ్చండి అవసరమైన వాళ్ళు. అలాగే ఎలిఫెంట్స్ అండి, ఇవి కూడా మనకి 2 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. అలాగే లెంత్ వచ్చేపటికి 2.7 ఇంచెస్ అయితే లెంత్ ఉంటాయండి. 2.5, 2.7 ఇంచెస్ అయితే లెంత్ ఉన్నాయి. చాలా బాగున్నాయి ఎలిఫెంట్స్ కూడా 3D అండి. ఇవి వచ్చేపటికి మనకి 1200 రూపీస్ అండి. పెయిర్ కాస్ట్ 1200 రూపీస్. అలాగే అమ్మవారి దగ్గరే ఈ దీపాలండి, అసలు ఎంత చక్కగా ఉన్నాయి కదా. డ్రాప్ టైపు బిగ్ సైజ్ అనమాట. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. ఈ లెంత్ వచ్చేపటికి 4 ఇంచెస్, అలాగే హైట్ వచ్చేపటికి 3.7 ఇంచెస్ అయితే ఉందండి. ఈ కింద కార్వింగ్ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి 1400 రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి అనమాట. లోతు కూడా చాలా ఉంది చూడండి. చాలా టైం దీపం వెలుగుతుంది. 1.9 ఇంచెస్ దాకా లోతు ఉంటుందండి. చాలా బాగుంది. పైన కూడా కార్వింగ్ ఇచ్చాడు చూడండి, దీపం పైన ఎంత నీట్గా ఉందో. పెయిర్ కాస్ట్ 1400 అండి. శివయ్య స్వామి అండి, ఎంత చక్కగా ఉన్నారో. 3Dలో వచ్చారు. 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి. చక్కగా పులి చర్మం మీద కూర్చుని ఉన్నటువంటి యోగ ముద్రలో ఉన్న శివయ్య అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే. డమరకం త్రిశూలాన్ని ధరించున్నారు. హైట్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేపటికి 650 రూపీస్. చాలా బాగున్నారు స్వామి అయితే, చాలా నీట్ ఫినిషింగ్.
నెక్స్ట్ నార్మల్ బ్రాస్ ఫినిషింగ్లో శివయ్య స్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో. 3 టైప్స్లో అయితే వచ్చారు మనకి. 3 సైజెస్, 3.5 ఇంచెస్ అయితే స్మాల్ సైజ్ అండి. ఎంత చక్కగా ఉన్నారో. 600 రూపీస్ అనమాట. ఇవన్నీ నార్మల్ బ్రాస్ ఫినిషింగ్, సాలిడ్గా ఉంటాయండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి అనమాట. మనం ట్రెడిషనల్గా టెంపుల్స్లో అట్లా చూస్తూ ఉంటాం కదా, అలాగనమాట. 4.1 ఇంచ్ అండి. సెకండ్ వన్ వచ్చేపాటికి 900 రూపీస్. చాలా వెయిట్ అయితే ఉంటాయండి. అలాగే మనకి మేధా దక్షిణామూర్తి అండి. ఎంత చక్కగా ఉన్నారో. దక్షిణామూర్తికి పూజ చేస్తే అసలు మనకి ఏదనుకుంటే అది జరుగుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా, అలాగా 4.9 ఇంచెస్ అయితే ఉన్నారండి. దక్షిణామూర్తి కూడా చాలా బాగున్నారు. ప్రైస్ వచ్చేప్పటికి 1100 రూపీస్ అండి. ఈచ్ వన్ 600 రూపీస్, 900 రూపీస్, 1100 రూపీస్ అండి. 3 సైజెస్ కూడా ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే. ఇవంతా కూడా క్లీన్ చేస్తే బాగుంటాయండి. నెక్స్ట్ 2 ఇంచెస్లో శివలింగం అండి. ప్లెయిన్లో ఉన్నది, చాలా బాగుందనమాట. Super fine quality. Price వచ్చేప్పటికి మనకి 250 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో ఈ శివలింగానికి ఈ నందీశ్వరుడు అయితే చాలా బాగుంటారు చూడండి. ఈయనకి మూపురం కానివ్వండి, ఎంత చక్కగా ఉన్నారో నందీశ్వరుడు. నందీశ్వరుడు హైట్ వచ్చేపాటికి 2 ఇంచెస్, 1.9 ఇంచెస్ అండి. ఇదంతా వచ్చేపాటికి మనకి 2 ఇంచెస్ ఉందన్నమాట. 2 ఇంచెస్ అబోవ్ ఉంది. 350 రూపీస్. ఇలా శివయ్య శివలింగము అలాగే నందీశ్వరుడు పేరు కావాలి అనుకుంటే 600 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి నందీశ్వరుడు కూడా. ఈ డిజైన్ కానీ కార్వింగ్ కానివ్వండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. కలసం చెంబు అండి. శంకుచక్ర నామాలు వచ్చేసి చాలా బాగుంది. కలసం చెంబు కూడా మనకి ఎంబోజింగ్ వస్తుంది. విడ్త్ వచ్చేపటికి 3 ఇంచెస్ అనమాట. హైట్ వచ్చేపటికి మనకి 4 ఇంచెస్ వరకు ఉంటుంది. ఎంత చక్కగా ఉందో చూడండి శంకుచక్ర నామాలు. అలాగే చుట్టూ వస్తాయండి మనకి స్వామివారి నామాలతోటి. కలసం చెంబులాగా యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. హాఫ్ లీటర్ కెపాసిటీ పడుతుంది. ప్రైస్ వచ్చేపటికి 650 రూపీస్. నెక్స్ట్ మనకి పావు కేజీ రైస్ ఉడికేలాగా ఉందండి. ఇది బౌల్ అయితే మనకి 6 ఇంచెస్ అయితే విడుతుంది. హైట్ వచ్చేపటికి మనకి 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. 2 మెంబర్స్కి రైస్ సరిపోతుందండి. లేదంటే కొంచెం ప్రసాదాలు చేసుకునే వాళ్ళకి స్వామివారి దగ్గరికి చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో ప్రసాదాలకి గిన్నెలు చాలా బాగుంటాయండి. వెయిట్ కూడా ఎక్కువే వస్తాయి. ప్రైస్ వచ్చేపటికి మనకి 550 రూపీస్ అండి ఈచ్ వన్. ఎంత చక్కగా ఉందో. లోపల టిన్ కోటింగ్ కూడా ఉంది. మనం కర్రీస్ అవి కూడా చేసుకోవచ్చు, లేదంటే పొంగల్కి రైస్కి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎంత బాగుందో. 550 రూపీస్ అండి ప్రైస్. నెక్స్ట్ హ్యాండిల్ ప్లేట్ అండి. ఇది వచ్చేప్పటికి మనకి 12 ఇంచెస్ అయితే ఉంటుంది హ్యాండిల్స్తో కలిపి. హ్యాండిల్స్ కాకుండా అయితే 10 ఇంచెస్ అయితే ఉంటుందండి. 10.5 ఇంచెస్. చాలా బాగుంది. మనం పూజలకి అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో. మనం ప్రసాదాలు అట్లా పెట్టుకోవాలన్నా కూడా మనకి 9 బౌల్స్ అట్లా అయితే పడతాయండి. చూస్తున్నాను నేను, 8 బౌల్స్ అట్లా పట్టొచ్చు. చూడండి అసలు ఎంత చక్కగా ఉన్నాయో.
8 బౌల్స్ అయితే సెట్ అయిపోయినాయండి. ఇవి వచ్చేపటికి ఇంకా గ్యాప్ కూడా ఉంది. కొంచెం ఏదన్నా సైజ్ ఇదిగా ఉంటే 9 బౌల్స్ అయితే పడతాయి అనమాట. బౌల్స్ కూడా మనకు వచ్చేపటికి 3 ఇంచెస్ అయితే విడ్తున్నాయండి. హైట్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. ఈచ్ వన్ 200 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో, స్ట్రాంగ్గా ఉంటాయండి, సాలిడ్గా ఉంటాయి, చాలా బాగున్నాయి అనమాట. మనకు ట్రెడిషనల్గా ఉంటాయి కదా, అదే మోడలు. ఎంత చక్కగా ఉన్నాయో. ట్రే కాస్ట్ వచ్చేపటికి మనకి 850 రూపీస్ అండి ఈ ట్రే వచ్చేపటికి. అలాగే బౌల్స్ ఈచ్ వన్ 200 రూపీస్. ఇలా సెట్ లాగా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది కదా చక్కగా. నెక్స్ట్ కమల్ దియాస్ అండి. లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి. లాస్ట్ వీడియోస్లో కూడా చూపించాము. దీపదానాలకు అట్లా బాగా యూజ్ అవుతాయి. స్మాల్ వన్ వచ్చేపటికి 45 రూపీస్ అండి. ఇది 1 నెంబరు. 2 నెంబర్ వచ్చేపటికి 55 రూపీస్ ఈచ్ వన్. అలాగే 3 నెంబర్ వచ్చేపటికి 70 రూపీస్ అండి. చాలా బిగ్ సైజు చూడండి ఎంత బాగున్నాయో.